1970వ దశాబ్దపు సూపర్ స్టార్ శోభన్ బాబు 21వ భాగం. 70 దశాబ్దంలో డైరెక్ట్ 100 రోజులు ఆడిన 50 థియేటర్లకు అవసరమైన కేంద్రాల సంఖ్య: హీమ్యాన్కు 7 కేంద్రాలు, నటరత్నకు 8 కేంద్రాలు, నటసామ్రాట్కు 15 కేంద్రాలు, నటశేఖరకు 17 కేంద్రాలు. 1970 దశాబ్దంలో వరుసగా విడుదలై మొదటి వారం కనీసం 10 లక్షలు వసూలు చేసిన వరుస చిత్రాల సంఖ్య: హీమ్యాన్ 51, డాక్టర్ బాబు నుండి మానవుడు మహనీయుడు వరకు, నటశేఖర్ 23, పట్నవాసం నుండి బుర్రిపాలెం బుల్లోడు వరకు, నటరత్న 18, సాహసవంతుడి నుండి సరదారాముడు వరకు, నటసామ్రాట్ 16, చక్రధారి నుండి ఏడంతస్తుల మేడ వరకు. 70 దశాబ్దంలో ఒకే సంవత్సరంలో 3 డైరెక్ట్ 100 రోజుల చిత్రాలు గల వరుస సంవత్సరములు: హీమ్యాన్ 4, 72, 73, 74, 75, నటరత్న 3, 75, 76, 77, నటసామ్రాట్ 1971, 1972. 1970వ దశాబ్దంలో ఒకే సంవత్సరంలో 3 డైరెక్ట్ 100 రోజుల చిత్రాలు గల సంవత్సరములు: హీమ్యాన్ 5, 72, 73, 74, 75 మరియు 79, నటరత్న 4, 73, 75, 76, 77, నటసామ్రాట్ 71, 72, 74, 77, నటశేఖర 2, 73, 1980. 70 దశాబ్దంలో 10 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శింపబడిన చిత్రాల సంఖ్య షిఫ్టులతో కూడి రెగ్యులర్ షోస్తో: హీమ్యాన్ 9, నటరత్న 8, నటసామ్రాట్ 5, నటశేఖర 3. 70 దశాబ్దంలో బ్లాక్ అండ్ వైట్ చిత్రాలలో ఆంధ్రప్రదేశ్లోని 8 డిస్ట్రిబ్యూషన్ ఏరియాలోనూ కనీసం ఒక్క కేంద్రంలోనే డైరెక్ట్ 100 రోజులు ఆడిన ఏకైక చిత్రం జీవన తరంగాలు. అలాగే తహసీల్దార్ గారమ్మాయి మరియు మానవుడు దానవుడు చిత్రాలు 5 ఏరియాలలోనూ, శారద చిత్రం 4 ఏరియాల్లోనూ డైరెక్ట్ దినోత్సవం జరుపుకున్నవి. మరే ఇతర అగ్ర హీరోకు 3 ఏరియాలలో కనీసం ఒక్క చిత్రమైనా లేదంటే అర్థం చేసుకోవచ్చు హీమ్యాన్ రేంజ్ ఏమిటనేది అప్పట్లో.